సైబర్ నేరాలపై యువతకు అవగాహన కలిగి ఉండాలని, డ్రగ్స్ వాడకంతో జరుగుతున్న నేరాల పట్ల, మోసాలపై అవగాహన కల్పించేందుకు చిత్తూరు జిల్లా పోలీసు యంత్రాంగం యువతను భాగస్వామ్యం చేస్తూ వాకథాన్ కార్యక్రమం నిర్వహించింది. ఈ సందర్భంగా చిత్తూరు గాంధీ విగ్రహం కూడలి వద్ద నిర్వహించిన ర్యాలీని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సైబర్ నేరాల పట్ల యువతకు అవగాహన లేకపోవడంతో అనేక మంది పలు రకాలుగా మోసపోతున్నారన్నారు. ఇటీవల జిల్లాలోని పలమనేరులో టాయ్ యాప్ ద్వారా సుమారు 470 మంది 6 కోట్ల రూపాయలు మోసపోయారని తెలిపారు. అలాగే డెబిట్ కార్డు స్వైప్ చేయడం, ఓటీపీ షేర్ చేయడం ఇలా పలు రకాలుగా మోసపోతున్నారని, అలాగే ఇంటర్నెట్ వాడకం తెలియక కొంతమంది ఏదో ఒక రకంగా మోసానికి గురవుతున్నారని తెలిపారు. అలాగే డ్రగ్స్ వాడకం వల్ల రోజురోజుకు నేరాలు పెరిగే అవకాశాలున్నాయన్నారు. డ్రగ్స్ వాడడం వల్ల అనేక మంది విలువైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని తెలిపారు. యువత వీటికి దూరంగా ఉండాలనే ఉద్దేశంతో విద్యార్థులను భాగస్వామ్యం చేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ ఆరిఫుల్లా, చిత్తూరు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి, పెద్ద ఎత్తున పోలీసులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఫస్ట్ సైబర్ క్రైమ్ అవేర్నెస్ గురించి, రెండవది డ్రగ్స్ అవేర్నెస్ గురించి అందరికీ తెలియాలని యువతని ఇందులో భాగస్వామ్యం చేయడం జరిగింది. రీసెంట్గానే మనకి డేటా మీరు ఏ యాప్ అనే పేరుతో కర్ణాటక అండ్ ఆంధ్రాలో, ఎస్పెషల్లీ పలమనేరు ఏరియాలో సుమారుగా ఒక 470 మంది కూడా మన దగ్గరికి వచ్చేసి వాళ్ళు 6 కోట్ల పైన మోసపోవడం జరిగిందని చెప్పారు. అలానే ఫెడెక్స్ స్కామ్ పేరుతో, ఓటీపీ షేర్ చేసే పేరుతో, నెక్స్ట్ డెబిట్ కార్డ్స్ స్వాప్ చేసే పేరుతో ఇలా పలు రకాలుగా మోసపోవడం జరుగుతుంది. ప్రధాన కారణం మనం ఏం చేస్తున్నాము, ఈ ఇంటర్నెట్ వల్ల ఏం చేస్తున్నామని తెలియకపోవడం వలన, దాని గురించి అవేర్నెస్ లేకపోవడం వలన, ఈవెన్ చదువుకున్న వాళ్ళైనా సరే, చదువు రాని వాళ్ళైనా సరే, ఎవరైతే ఫోన్ వాడుతున్నారో వీళ్ళంతా కూడా లూజ్ అవ్వడం జరుగుతుంది. ఇది జరగకూడదు, ప్రతి ఒక్కరికి దీని గురించి తెలియాలి అనే ఉద్దేశంతో. మరి ఒకటి గంజా, డ్రగ్స్, వీటన్నిటిని కూడా యువత ఎక్కువగా వాడడము, దాని వలన ఏదైనా సరే యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేయడము అండ్ డ్రగ్స్ ఎక్కువ వాడేసేసి ఏమైనా క్రైమ్ జరిగే అవకాశాలు రోజు రోజుకి పెరుగుతున్న దృష్ట్యా ఈ డ్రగ్స్ అండ్ గాంజా వీటి గురించి కూడా అవేర్నెస్ కలగాలి, యువత వీటి నుంచి దూరంగా ఉండాలి అనే ఉద్దేశంతో మెయిన్ గా స్టూడెంట్స్ అందరినీ పిలిచి ఈ రోజు ఇందులో వాకథాన్లో భాగస్వాములు చేయడం జరుగుతుంది. మా ఒక ఉద్దేశము దీని గురించి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి, సైబర్ క్రైమ్ జరగకుండా చూసుకోవాలి, ఎక్కువ అవేర్నెస్ కలగాలి, అలానే డ్రగ్స్ కి యువత దూరంగా ఉండాలి.